పెద్దలారా, మిత్రులారా, అందరికీ నమస్తే. గ్రామీణ ఉపాధి హామీ పథకానికి సంబంధించి దాన్ని దశల వారీగా నిధులు తగ్గించుకుంటూ వచ్చి, ఉపాధి పని దినాలను తగ్గించుకుంటూ వచ్చి, చివరికి దాన్ని రద్దు చేసే స్టేజ్కి తీసుకొచ్చిన పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. సో మహాత్మా గాంధీ గ్రామీణ ఉపాధి హామీ పథకానికి వికసిత్ భారత్ జీరామ్జీ అంటే guarantee for Rozgar and Ajeevika Mission Gramin అంటే ఏదైతే ఉన్నదో దాన్ని పేరు మార్చి ముందుకు తీసుకెళ్లే కార్యక్రమం మనకి కనపడతా ఉన్నది. మహాత్మా గాంధీ గ్రామీణ ఉపాధి హామీ పథకం పేరుని వికసిత్ భారత్ జీరామ్జీ పేరుతోని ముందుకెళ్తున్న పరిస్థితి ఉంది. మహాత్మా గాంధీ పేరు లేకుండా చివరికి నోట్ల మీద కూడా మహాత్మా గాంధీ పేరు లేకుండా చేసే పరిస్థితి కనపడతా ఉంది. సో దీనికి సంబంధించి బిల్లును 16/12/2025న, అంటే 16వ తారీఖు డిసెంబర్ 2025న పార్లమెంట్లో ప్రవేశపెట్టి ఎటువంటి చర్చలు జరగకుండా నిరసనల మధ్య 18/12/2025న బిల్లును కేంద్ర ప్రభుత్వం చట్టం ఆమోదం చేసింది. ఈ బిల్లులో పంచాయతీరాజ్ ద్వారా పనులు అమలు పని దినాలు 100 నుంచి 125 రోజులకు పెంచినట్టుగా, వ్యవసాయ సీజన్లో కూలీలు కొరత లేకుండా, అంటే వ్యవసాయ రోజుల్లో ఊడు చేయమని అంటలేదు. సో వేసవి కాలంలో వ్యవసాయ ఆధారిత గ్రామీణ వ్యవస్థలో, గ్రామీణ వ్యవసాయ ఆధారిత గ్రామీణ ఆర్థిక వ్యవస్థలో ప్రధానంగా అది పత్తి కానీ, మొక్కజొన్న కానీ, మిర్చి కానీ, వరి కానీ ఏం పంటలు పండించినా ఒక 6 నెలలు 8 నెలలు ఉంటుంది. మిగిలిన 4 నుంచి 6 నెలలు ఒట్టికి చేతులు ముందు పెట్టుకుని కూర్చోవడం, పండించి చేయటం. అందుకోసం వ్యవసాయ ప్రత్యామ్నాయ రంగాల్ని కోళ్ల పరిశ్రమ అభివృద్ధి చేయమంటున్నాం, కోడిగుడ్లు పరిశ్రమ అభివృద్ధి చేయమంటున్నాం, మాంసపు గొర్రెలు మేకలు సంబంధించిన ఉత్పత్తుల్ని స్ట్రెంథెన్ చేయమంటున్నాం, చేపల పరిశ్రమ స్ట్రెంథెన్ చేయమంటున్నాం. ఆ విధంగా వాళ్ళకి ఒకవైపు ఆహార పదార్థాలతో పాటు అంతో ఎంతో ఆదాయం సమకూరుద్ది. దానికి వేడి నీళ్ళకి చన్నీళ్ళు తోడు అన్నట్టుగా ఏదైతే ఉన్నదో ఏమంటారు దాన్ని, వాటి వల్ల కొంత అదనపు ఇన్కమ్ సోర్స్ వస్తాయి. కాబట్టి జాతీయ ఉపాధి హామీ పనులు, కరువు పనులు అంటారు, వాటిని పెట్టాలి. దానివల్ల వలసలు ఏదైతే ఉన్నదో గ్రామీణ ప్రాంతాలకు సంబంధించిన వలసలు నిరోధం జరగడంతో పాటుగా పేదరికం నుంచి వాళ్ళు బయటికి రావడానికి ఆస్కారం ఏర్పడ్డది. 200 రోజుల పని అంటున్నారు, మీరు 200 రోజులు అంటే 100 రోజులు అనేయండి, 3 నెలలు. 100 రోజులు అంటే 3 నెలలకు పైన మామూలు విషయం కాదు. సో వ్యవసాయం పనులు ఉన్నప్పుడు జూన్ జూలై మాసాల నుంచి దాదాపుగా జనవరి ఫిబ్రవరి మాసాల దాకా వద్దే వద్దు. సో ఆ విధంగా ముందుకెళ్లాల్సిన అవసరం ఉన్నది. సో ఆ పనులు నిలిపేసి ముందుకు పోవాల్సిన అవసరం ఉన్నది. సో అందుకు అనుగుణంగా ప్రణాళికల్ని, లక్ష్యాలను తయారు చేసి ముందుకెళ్లాల్సిన అవసరం ఉంది. వారానికి ఒకసారి కూలీ చెల్లింపులు, ఏబీసీలుగా గ్రామ పంచాయతీల విభజన, కేంద్రం నిర్ధారించిన పారామీటర్స్ ఆధారంగా రాష్ట్రాల వారీగా ఉపాధి పనులు కేటాయించడం. సో అదేవిధంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్రం 60% నిధులు రిలీజ్ చేస్తే రాష్ట్ర ప్రభుత్వం 40% నిధులు రిలీజ్ చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. సో గ్రామీణ ప్రాంతాల ఉపాధి తగ్గి నిరుద్యోగం పెరగటం, ఉపాధి కోసం గ్రామీణ ప్రజలు పేదలు ఎవరైతే ఉన్నారో రూరల్ ఏరియాస్లో ఉండే పేదలు పట్టణాలకు వలసపోవటం, ఇట్లన్నీ ఆపగలిగాం. ప్రభుత్వం దీని పట్ల చిత్తశుద్ధితో ఉండాలి. గ్రామీణ పేదల వ్యతిరేకత, దీన్ని పథకం పేరు మార్చి నిధులు తగ్గిస్తే గ్రామీణ పేదల్లో కోపం వస్తూ ఉంది వాళ్ళకి. ఎందుకంటే పని పోయినప్పుడు పని చేసుకుని బతికేటువంటి వాళ్ళు గ్రామీణ ఉపాధి హామీ పథకం తేవటం వల్ల ఉపయోగం జరిగింది అని మనం చెప్పవచ్చు. ఆదాయ కల్పన పెరిగింది, వనరుల ఉత్పాదక అభివృద్ధి అంటే కరువు పనులు, ఉపాధి పనులకు సంబంధించి మనం చూసుకున్నప్పుడు వాళ్ళు ఊరికి అవసరమైనటువంటి రోడ్డు వెడల్పు చేయటం, సైడ్ కాలువలు ఊర్లో ఏమైనా అవసరం ఉంటే సైడ్ కాలువలు తీయటం, చెరువు పూడికలు తీయటం, రైతులకు సంబంధించినటువంటి కాలువలు పని పెడితే ఎంపీడీఓ సంబంధించినటువంటి కన్సర్న్ అధికారులు ఓకే చేస్తే దాన్ని కాలువని తీయటం, ఈ కార్యక్రమాలు ఉండేవి. సో 2009 మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం యూపీఏ ప్రభుత్వం తీసుకొచ్చింది. అది కాంగ్రెస్ ఉన్నప్పుడు ఆ విధంగా తీసుకొచ్చింది. ప్రతి కుటుంబానికి 100 రోజుల పని కల్పించాలని 2020 నాటికి దేశంలో జాబ్ కార్డులు పొందిన కుటుంబాలు 9 కోట్ల 2 లక్షల మంది ఉన్నారని తెలియజేస్తామన్నారు ప్రభుత్వం. సో దీని మీద విమర్శలు పడతా ఉన్నాయి. 2024-2025 సంవత్సరంలో 40.70 లక్షల కుటుంబాలకే 100 రోజుల పని లభిస్తే 2025-26 సంవత్సరానికి వచ్చేసరికి 6.74 లక్షల కుటుంబాలకే 100 రోజుల పని దొరికినట్టుగా. సో యూపీఏ ప్రభుత్వ పాలనలో ఫండ్స్ ఎక్కువ ఇచ్చి ముందుకెళ్లారనేది, సో నిధులు నీరుగార్చారనేది ఇప్పుడున్నటువంటి ప్రభుత్వ పనులు ఓకే, కానీ నిధులు ఎక్కువ ఇచ్చి డబ్బులు వృధా చేశారనేది వినపడుతున్నమాట మనం చెప్పొచ్చు. సో ఇది పరిస్థితి. ఇక పెంచకపోతున్న పరిస్థితి మనం చూస్తున్నాం. 4,57,00,000 జాబ్ కార్డులు తీసేశారు. 2025-26 సంవత్సరం ఆర్థిక సంవత్సరంలో 18.34 జాబ్ కార్డులు తీసేసి 100 రోజులు పని కల్పించడంలో విఫలమైంది. అట్లా కూడా కేంద్ర గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ 9/12/2025 పార్లమెంట్లో సమాచారం ఈ విషయాలన్నిటి స్పష్టం చేసినటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. 2025-26కు సంబంధించి ఆర్థిక సంవత్సరంలో 18.34 లక్షల జాబ్ కార్డులు తీసేశారని, 2019-20లో అదేవిధంగా 2024-25 మధ్య అత్యధికంగా జాబ్ కార్డులు 1,04,000 మంది, రాష్ట్రాల వారీగా చూస్తే ఆంధ్రప్రదేశ్ అత్యధికంగా 11 జాబ్ కార్డులు 11 లక్షల దాకా తీసినట్టు, తెలంగాణలో 3,45,445, ఒడిశాలో 80,896, ఉత్తరప్రదేశ్లో 91.48 లక్షల జాబ్ కార్డులు తీసేసినట్టుగా మనకి దీని ద్వారా అర్థమవుతా ఉంది. సో 2020-21 వార్షిక బడ్జెట్ 63,000 కేటాయించిన తర్వాత 63,000 కోట్లు కేటాయించిన తర్వాత కోవిడ్ రావడం, పట్టణాలకు వలస వెళ్ళిన ప్రజలందరూ తిరిగి గ్రామాలకు రావడం, ఉపాధి సమస్యగా మారినటువంటి పరిస్థితి మనం చూసాం. సో కేంద్ర ప్రభుత్వం తీవ్ర విమర్శలు వచ్చినాయి కేంద్ర ప్రభుత్వం మీద. చేసేదేం లేదు, ప్రభుత్వాలు చేతులు ఎత్తేస్తూ ఉంటాయి. మామూలు టైంలో చేతులు ఎత్తేస్తాయి, కోవిడ్ టైంలో వీళ్ళు ఏం పరిపాలన చేశారని మనం అనుకోలేం. సరే, లక్కీగా ఆ టెక్నాలజీ ఉండటం, కరోనా వ్యాక్సిన్ కనుక్కోవటం కలిసి వచ్చింది అనుకోండి.
సో గ్రామీణ ఉపాధి హామీ పథకానికి 63,000 కోట్ల నుంచి 1,11,170 కోట్లకు నిధులు కేటాయించినట్టుగా అర్థమవుతా ఉంది. దాని తర్వాత 2022-23లో కూడా బడ్జెట్ కేటాయింపులు 73,000 కోట్లకే పరిమితమైంది. 2024-25లో 60,000 కోట్లు కేటాయించి ఆ తర్వాత 86,000 కోట్లుగా అనౌన్స్ చేశారు. 2025-26 వార్షిక బడ్జెట్లో 89,153.73 కోట్లు, 89,153 కోట్లు అలాట్మెంట్ చేశారు. సో లాస్ట్ బడ్జెట్ కన్నా పెంపుదల 3,000 కోట్లుగా మనకు అర్థమవుతా ఉంది. పెంపుదల ఇది పెద్ద ఎక్కువేం కాదు. సో పెంపుదల అసలే పెంపుదల లేని దాన్ని కరోనా సమయంలో తప్ప ఉపాధికి పథకానికి పెద్దగా పెరుగుదల కనట్టు అనిపించదు. వికసిత్ భారత్ జీరామ్జీ బిల్లులో ప్రతిపాదించిన సెక్షన్ 5 సబ్ ఆర్టికల్ 1 ప్రకారం కేంద్ర ప్రభుత్వంలో ఏ ప్రాంతంలో నోటిఫై చేస్తుందో అక్కడ మాత్రమే ఆ పథకం అమలు జరుగుతుంది. కేంద్రం నోటిఫై చేసిన ప్రాంతాల్లో మాత్రమే నైపుణ్యం లేని పనిచేయడానికి ముందుకు వచ్చే కుటుంబాలకు 165 రోజులు పని తగ్గకుండా ఇవ్వాల్సిన బాధ్యత సంబంధించినటువంటి ఉపాధి హామీ అధికారుల మీద ఉన్నది. సో వాళ్ళు ఏం చేతులు ఎత్తేస్తూ ఉన్నారు, ఇచ్చిన చాటు ఇస్తూ ఉన్నట్టు పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. కొత్త పథకంలో సెక్షన్ 5 1 సబ్ క్లాజ్ 1 ప్రకారం రాష్ట్రాలకు హక్కులను హరిస్తున్నట్టుగా మనకు అర్థమవుతుంది. ఉపాధి చట్టంలో ఏ ప్రాంతంలో నిర్ణయించాలనేది రాష్ట్ర ప్రభుత్వాలకు ఉండేది. ఇప్పుడు కొత్త ఉపాధి పథకం రాష్ట్రాల హక్కును తొలగించి కేంద్ర ప్రభుత్వానికి ఇచ్చినటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. వీడు దొబ్బకు తింటున్న పరిస్థితి కూడా ఉన్నది. రాష్ట్రాలు, నేను ఈ రాష్ట్రం ఆ రాష్ట్రం అట్లా అన్నిటి రాష్ట్రాలు అట్లే ఉన్నాయి. ఉపాధి హామీ పథకం అంటే అది ఉపాధిని పెంచాలి తప్పితే మంది సొమ్ము జేబులు వేసుకున్న సందంగా తయారైంది. అది కూడా ప్రజలు పనులు కట్టినటువంటి డబ్బులు అవి ప్రత్యక్ష పరోక్ష పనుల ద్వారా. సో కేంద్రం 90%, రాష్ట్రాలు 10% నిధులను 60-40 నిష్పత్తి పంచుకోవాలి. గతంలో 90% కేంద్రం ఇస్తే 10% రాష్ట్రం ఇచ్చేది. ఇప్పుడు 60% కేంద్ర ప్రభుత్వం ఇస్తే 40% అంటే అసలే నడిచే పరిస్థితి లేదు. అసలు దాన్ని దివాలా తీసి మూసేసి దుకాణం మూసేసే కార్యక్రమానికి వచ్చినట్టుగా మనకు కనపడతా ఉంది. తెలంగాణ రాష్ట్రం అప్పులో ఉంది. ఇట్లా చాలా రాష్ట్రాలు అప్పులలో వచ్చినాయి. 40% నిధులు ఇచ్చి కరువు పనులు నడిపించే స్థితిలో ఉన్నాయి. సో అందుకోసం పాత విధానమే కొనసాగించాలి. 100కు 90% ఇచ్చినటువంటి నిధులు కేంద్ర ప్రభుత్వం కొనసాగించాలి. ఇతర పద్ధతులు ఏదైనా సంపాదించుకోవాలి. ఉపాధి హామీ పథకం రోజు కూలీ 307 రూపాయలుగా కేంద్ర ప్రభుత్వం అనౌన్స్ చేసినప్పటికీ కూడా వాస్తవంలో 240కి మించి రావట్లేదు అనేది. ఒక రోజు 100 రూపాయలు కూడా రావట్లేదు ఒక్కొక్కరికి పని అయిపోతే. సో వ్యవసాయ సీజన్లో 60 రోజుల పాటు ఉపాధి పనులు ఉండవని తాజా బిల్లులో పేర్కొన్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. రాష్ట్రాల్లో వినియోగం వల్ల గ్రామీణ పేదలకు లభించే ఉపాధిలో 80% తగ్గిపోయినట్టుగా మనకు అర్థమవుతా ఉంది. గ్రామీణ ఉపాధి పనులే వారికి ఆధారం. వ్యవసాయ సీజన్ పేరుతో ఉపాధి హామీ పథకం పనులు నిలిపేస్తున్న పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. పూర్వ కుటుంబాలకు సంబంధించి పని దొరకని పరిస్థితి కూడా ఉంది. ఉపాధి పనులు సంబంధించి చెల్లించాల్సినటువంటి డబ్బులు ఇంకా చెల్లించకుండా ఉండటం కూడా మనం చూస్తున్నాం. దేశవ్యాప్తంగా 1340 కోట్లు ఇందులో వివిధ కేటాయింపులు మనం చూస్తా ఉన్నాం. ఆంధ్రాలో 402.93 కోట్లు రుణాలు ఉన్నాయి. కేరళలో 339.87 కోట్లు రుణాలు ఉన్నాయి. తమిళనాడులో అంటే ఉపాధి హామీ పనులకు సంబంధించి ఇవ్వాల్సినటువంటి బడ్జెట్. అదేవిధంగా మధ్యప్రదేశ్ 130 కోట్లు బకాయిలు ఉన్నాయి. తమిళనాడు 220.13 కోట్ల రుణాలు ఉన్నాయి. మహాత్మా గాంధీ ఉపాధి హామీ పథకం లక్ష్యం పని చేయకపోయినా అవకతవకలు, అవినీతితో నిండి ఉన్న గ్రామీణ ఆదివాసీ ప్రజలకు పథకం కొంతమేర ఉపశమనంగా మనకు కనిపిస్తూ ఉంది. సో ఎన్డీఏ ప్రభుత్వం ఉపాధి హామీ చట్టాన్ని పొందటం ప్రజల హక్కు, అది భిక్ష కాదు. ఇది ఎన్డీఏ ప్రభుత్వం తెలుసుకోవాలని తెలియజేసుకుంటూ, పెద్దలారా, మిత్రులారా, మీరు కూడా మీ మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్ రాయని తెలియజేస్తూ, నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation.